అబ్బురపరుస్తున్న గణనాథుని విగ్రహాల రూపాలు. రానున్న వినాయక చతుర్థి దినాలలో గ్రామ గ్రామాన వీధి వీధిన కొలువు కానున్న గణనాథుని విగ్రహాలు అబ్బురపరుస్తున్నాయి. వీటి తయారీకి ఎక్కువగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉపయోగించడం వలన కళాకారులు అత్యంత నాణ్యతతో ఆకట్టుకుంటున్నాయి. గణనాథుడు ప్రపంచవ్యాప్తంగా వివిధ రూపాలలో ఆలయాల్లో కొలువుతీరి భక్తులకు దర్శనమివ్వటం పరిపాటి. అందులో భాగంగా విగ్రహాల తయారీదారులు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ను వినియోగించి అత్యంత కన్నుల విందుగా కళారూపాలను తీర్చిదిద్దారు. ప్రతి గ్రామంలోనూ తక్కువలో తక్కువగా 5 విగ్రహాల వరకు నెలకొల్పటం జరుగుతుంది. అందుకు అవసరమైన విగ్రహాల కోసం తయారీదారుల వద్ద ముందుగా అడ్వాన్స్ చెల్లించి తమకు గణనాథుడు ఏ రూపంలో ఉండాలో ఎత్తు, సైజును ముందుగా చెప్పటం వలన తయారీదారులు కూడా ప్రజల కోరిక మేరకు విగ్రహాలను తయారు చేయటం జరుగుతుంది. ఒక బుచ్చిరెడ్డిపాలెంలోనే 5 తయారీ కేంద్రాల ద్వారా సుమారు 10,000 విగ్రహాలను తయారు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. సాధారణంగా గణనాథుడు 108 రూపాలలో దర్శనమివ్వటం జరుగుతుంది. అందులో భాగంగానే అధికంగా శివపార్వతులు, విష్ణు, లక్ష్మి, సరస్వతి, విమోషిక, నందిలతో పాటు సర్వదేవతల సమూహంగా ఉండే విధంగా కూడా విగ్రహాలను తయారు చేయటం విశేషం. ఆదివారం నుంచి ఆయా గ్రామాలకు చెందిన యువకులు ముందుగానే విగ్రహాలను తమ తమ గ్రామాలలో నెలకొల్పేందుకు ట్రాక్టర్ల ద్వారా, వివిధ వాహనాల ద్వారా తరలిస్తున్నారు. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ధరలు తగ్గుముఖం పట్టాయని, తయారీదారులు ఎక్కువ కావటం వలన తగ్గించి విగ్రహాలను ఇస్తున్నామని నిర్వాహకులు పేర్కొన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినియోగించి విగ్రహాలు తయారు చేయటం వలన కాలుష్య కారకం అవుతున్నప్పటికీ అధికారులు మాత్రం ప్రజల మనోభావాలకు అనుగుణంగా చూసి చూడనట్లు ఉండటం గమనార్హం. గతంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను రాజస్థాన్ వాసులు మాత్రమే వచ్చి వివిధ ప్రాంతాలలో కేంద్రాలుగా ఏర్పాటు చేసుకుని తయారు చేసేవారు. కానీ ప్రస్తుతం స్థానికులే అధికంగా ఈ విగ్రహాలను తయారు చేయటం వలన ధరల తగ్గుదలకు కారణమని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. యువకులు గ్రామాలలోనూ వీధుల్లోనూ కలిసికట్టుగా ఈ పండుగను నిర్వహించడం వలన యువకులలో సమైక్య ప్రభావం ఎక్కువ అవుతుందని, దానివల్ల యువత కలిసికట్టుగా ఉండటం ఎలా అని ఈ పండుగ నేర్పిస్తుందని పలువురు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇది చేస్తున్నారు ఈ వృత్తి?
20 సంవత్సరాలు.
ఏ ఊరు మీది?
బుచ్చిరెడ్డిపాలెం.
వచ్చాను. పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరంకి తేడా ఎంత ఉంది? రంగులు రేట్లలో.
రేట్లలోనా లేకుంటే మెటీరియల్? రేట్లు అయితే కొంచెం డల్గానే ఉంది. ఎందుకంటే చేసేవాళ్ళు ఎక్కువైపోయారు, అందువల్ల.
గిట్టుబాటు అవుతుందంటారా?
అంతా భగవంతుడి దయ. లాస్ట్ దాకా తేలేది తెలియదు.
ఉమ్.
ఇప్పుడు మెటీరియల్ కాస్ట్
ఈరోజు లక్కీ డ్రా ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 10,000 ఫ్రీ, ఒక బొమ్మ ఫ్రీ. అది ఏ బొమ్మ, చిన్న బొమ్మ కానీ పెద్ద బొమ్మ కానీ.
లక్కీ డ్రాలు అంటే ఎక్కడ?
మూడు ప్రైజ్, మూడు మనీ, మూడు ప్రైజ్ మనీ ఉంటాయి. ఫస్ట్ ప్రైజ్ వచ్చి 10,000 ఫ్రీ, బొమ్మ ఫ్రీ. సెకండ్ ప్రైజ్ బొమ్మ ఫ్రీ, 5,000 ఫ్రీ. థర్డ్ ప్రైజ్ వచ్చేసి 5 బొమ్మ ఫ్రీ అంతే. అది ఈరోజు 4 గంటలకి.
అది ఎట్లా తీస్తారు మీరు లక్కీ డ్రా?
చిన్న పిల్లల చేత మొత్తం బాక్సులో వేసి పులుగు.
అలా కాదు, అలా కాదు. ఇప్పుడు ఆ కూపన్స్ ఎవరికి మీరు ఎట్టిస్తారు అని.
ఆల్రెడీ మనకు అక్కడ బిల్లులు ఉంటాయి కదా, రసీదులు ఇచ్చి ఉంటాం కదా మనం, అడ్వాన్స్ కట్టించిన రసీదులు.
ఓహో.
ఆ రసీదులన్నీ ఒక దాంట్లో వేస్తాం. ఎవరిది వాళ్ళు ఇస్తే వాళ్ళకి వచ్చినట్టు. అదే
ఇప్పుడు ఎంతమంది ఉంటారు మన బుచ్చిరెడ్డిపాళెం మొత్తం మీద వర్కర్స్?
ఒక్కోసారి వర్కర్స్ ఉంటామండి 50 మంది.
ఎవరు
ఇక్కడే 25 మంది ఉన్నామని అంటే అన్ని పనులు చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ టైంలో అందరూ కావాలి, బొమ్మలు పట్టేదానికి, జరిపేదానికి, కళాకారులు, పెయింటర్లు అందరూ కావాలి.
మన పెయింటర్లు వీళ్ళంతా బయట వాళ్ళు, మనోళ్ళు.
బయట వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు ఉన్నారు, అందరూ కలిసి చేసుకోవాలి.
ఈ ప్లాస్టర్ ప్యారిస్ అంతా ఎక్కడి నుంచి దిగుమతి అవుతుంది మీకు?
మనంతా బయట అండి, గుజరాత్ నుంచి.
ఎక్కడి నుంచి తెస్తారు? గుజరాత్ నుంచి.